దేవుని ప్రశస్త నామానికి మహిమ కలుగును గాక. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలలో, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, ఈ భూమి మీద నివసిస్తున్న ప్రజలందరూ దేవుని ఎడల, తోటి మనుష్యుల ఎడల ఒకే స్వభావంతో ఉండరు సరికదా. తోటి వ్యక్తుల పట్ల, కుటుంబస్తుల పట్ల, ఒకరి పట్ల ఒకరు ప్రేమ, జాలి, దయ కూడా చూపించలేని దయనీయమైన పరిస్థితుల్లో రోజుల్లో మనం బ్రతుకుతూ ఉన్నాం. అయితే నీ తోటి వ్యక్తుల ఎడల, అది నీ కుటుంబంలో అయినా, బయట సమాజంలో అయినా, సంఘంలో అయినా, నీ తోటి సహోదరుల పట్ల ఎలాంటి ప్రేమను, సహవాసాన్ని నువ్వు కలిగి ఉన్నావు? జాగ్రత్తగా చూసుకో. ఎదుటి వారి సంపన్న స్థితిని బట్టి, హోదాని బట్టి నీవు వారితో సహవాసాన్ని కలిగి ఉంటున్నావా? ఎదుటి వారి దీన స్థితిని బట్టి నీవు వారిని చేదరించుకుంటూ అసహించుకుంటున్న స్థాయిలో నువ్వు ఉన్నావా? నీ భక్తి జీవితంలో కూడా దేవునికి నువ్వు ఏ స్థానాన్ని ఇస్తున్నావు? పర్వాలేదులే అని అనుకుంటూ లోకంతో రాజీ పడిపోతున్నావా? నీ ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతూ నీ దేవునిని నీ క్రియలతో నువ్వు అవమానపరుస్తున్నావా? వాక్యం సెలవిస్తుంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడడు. ఆ దినాన కోట్లాది ప్రజల ముందు దేవునికి వ్యతిరేకంగా నీవు ఆలోచన చేసి జీవిస్తే వెక్కిరించబడేది మనమే. కాబట్టి జాగ్రత్తగా దేవుడిచ్చిన ఈ శరీరమును ఆయన కొరకే మనం ఉపయోగించగలిగితే మనము ధన్యులము. నీవు కోపాన్ని, అసూయను, అవినీతిని విత్తితే జాగ్రత్త, అదే పంటను నువ్వు కోస్తావు. కానీ నీవు నీతిని విత్తితే ప్రేమ అనే పంటను కోస్తావని వాక్యం సెలవిస్తుంది. మనకి అవకాశం, ఆరోగ్యం ఉన్నప్పుడే దేవుని రాజ్యమునకే బహుగా ప్రయాసపడుదాం, విత్తుదాం. నీ ఒంట్లో ఓపిక ఉన్నప్పుడే దేవుని రాజ్యం కొరకు మనము భారము కలిగి ముందుకు అడుగులు వేద్దాం. మనము చేసి మన బిడ్డలకు దాన్ని నేర్పించగలిగితే, ఏది విత్తాలో దేవుని రాజ్యమునకే అనేది వారికి మనం చూపిస్తే ఖచ్చితంగా ఒక మంచి ఫలములను మనం అనుభవించగలం. ఆఖరిగా నేనంటున్న మాట నూట ఇరవై ఆరవ కీర్తన ఐదు ఆరు వచనాల్లో, కన్నీటితో ఆయన పాదాలను తడపగలిగే అనుభవాన్ని నువ్వు కలిగి ఉంటే సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వస్తావని వాక్యం సెలవిస్తుంది. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్.